ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. ఆది కాండం పన్నెండవ అధ్యాయం మూడవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వాని శపించదను. దేవుని బిడ్డలారా, అబ్రహామును దేవుడు పిలిచాడు. ఎందుకు? ఆయన వసిస్తున్నటువంటి యొక్క స్థలము నుంచి దేవుడు చూపించేటువంటి స్థలానికి వెళ్ళడానికి దేవుని యొక్క ఇన్స్ట్రక్షన్ అబ్రహాముకు వచ్చినది. కానీ ఆ సమయంలో అబ్రహాము తన యొక్క జీవితంలో చాలా బాగా సెటిల్ అయి ఉన్నారు. కానీ దేవుని మాటను త్రోసిపుచ్చడానికి అబ్రహాముకు మనసు రాలేదు. కానీ ఒకవేళ ఆయన తెలియని స్థలానికి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు తన యొక్క కాపుదలను, ప్రొటెక్షన్ను ఇక్కడ దృఢపరుస్తున్నాడు. చూడండి, నా బిడ్డ, నా దాసుడా అబ్రహాము, నువ్వు భయపడవద్దు. నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదించదను, నిన్ను దూషించు వాని శపించదనని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత ఎన్నుకొనబడిన దేవుని బిడ్డలకు పరలోకపు యొక్క కాపుదలను, దేవుని యొక్క కాపుదలను దేవుడు ఉంచే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని చేత పిలువబడిన దేవుని బిడ్డలను అనాథలుగా దేవుడు వదలడండి. దేవుని బిడ్డలారా, దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి. రెండో వాక్యాన్ని చదివినట్లయితే దేవుడు ఎంత దృఢంగా వాగ్దానం ఇస్తున్నాడు చూడండి అబ్రహాముకు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నందువు. చూసినారా దేవుని బిడ్డలారా, దేవుని చేత పిలువబడిన దేవుని బిడ్డలను దేవుడు ఏనాటికి చేయవదలడండి. ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ హృదయంలో ఇన్సెక్యూర్ గా మీరు ఫీల్ అవుతున్నారా, అయ్యో నా జీవితంలో ఒక కాపుదల లేదే, నేను ఒంటరిగా ఉంటున్నానే, ఎందుకు నా జీవితం ఎలాగుంటున్నది, ఇంకా నా యొక్క జీవితపు రోజుల్లో ఎలాగ నేను ఎలాగ నేను ప్రయాణించగలను, అయ్యో ఎలాగ నేను ముందుకు కొనసాగగలను అని ఒకవేళ ఆలోచిస్తూ బాధపడుతూ మీరు ఉంటున్నారా? ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాక్యము మిమ్మల్ని వెతికి వస్తున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఆశీర్వదించే వారిని దేవుడు ఆశీర్వదించును, మిమ్మల్ని దూషించు వాని దేవుడు శపించును. దేవుని బిడ్డలారా గమనించండి, నాకు తెలిసినటువంటి యొక్క యవ్వన దంపతులు ఆశీర్వాదమైనటువంటి ఒక పట్టణంలో ఒక ఇల్లు కొన్నారు.
ఆ ఇంటికి పక్కన ఉండేటువంటి ఒక తాగుపోతు మనిషి ఈ దేవుని బిడ్డలకు ఎల్లప్పుడూ వచ్చి చాలా ట్రబుల్ ఇచ్చేవాడంట. ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన అంశాన్ని వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అయ్యో, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, మా టెనెంట్ నీళ్లు పట్టేటప్పుడు ఈ తాగుపోతు మనిషి గడచి వచ్చి ఏమేమో బూతులు మాట్లాడుతున్నాడు, ఒక ఇన్సెక్యూర్గా మాకున్నది, దేవుడు మమ్మల్ని కాపాడాలి ఈ తాగుబోతు మనిషి నుంచి, మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేవాళ్ళు. జరిగినదేమండి, ఆ ఏరియా నుంచి కొంతమంది టూర్ వెళ్ళారంట. ఈ తాగుబోతు మనిషి కూడా ఆ టూరు వెళ్ళిన గుంపులో వెళ్ళి ఉన్నాడు. అందరూ నీళ్లలో దూకారు ఇదే దానికి. ఈ తాగుబోతు మనిషి దూకాడు వాళ్ళతో కూడా చేరి. అందరూ మిట్టకొచ్చినారు కానీ ఈ తాగుబోతు మనిషి రాలే. దేవుని బిడ్డలారా, ఆ ఇంటోళ్ళు చెప్పారు, మా కన్నీటి కలతలు మారిపోయినది, మా కన్నీటి పరిస్థితులకు దేవుడు ఒక మా కన్నీటి పరిస్థితులకు దేవుడు ఒక ఫుల్ స్టాప్ పెట్టాడని వాళ్ళు చెప్పారు. దేవుని బిడ్డలారా, దేవుని చేత ఎన్నుకొనబడిన దేవుని బిడ్డలను సాధారణంగా అంచనా వేయకూడదు. దేవుడు దేవుని బిడ్డలతో కూడా ఉన్నాడు. దేవుని చేత పిలువబడిన, దేవుని పేరు పెట్టబడిన దేవుని బిడ్డలతో దేవుడు ఉన్నారు. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించదనని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాము కాలంలో మాత్రం కాదు, ఈనాటికి దేవుని వాగ్దానం పనిచేస్తున్నది. అబ్రహాము సాధారణమైన దేవుని దాసుడు కాదండి, మన విశ్వాసపు తండ్రిగా ఈనాటికి ఆయన నిలిచిపోయాడు. పిలువబడిన దేవుని బిడ్డ, మిమ్మల్ని దేవుడు ఘనపరచను, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించను. ఒంటరిగా ఫీల్ అవుతున్నారా? ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారా? ఎలాగ నేను నా జీవితాన్ని కొనసాగించగలను? ఎందుకు నా జీవితంలో ఇటువంటి భయము నన్ను, ఇటువంటి యొక్క ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఇటువంటి యొక్క ఇన్సెక్యూర్ సిచ్యువేషన్ నాకు వస్తున్నది, ఎందుకు నేను నా జీవితంలో ముందుకు కొనసాగలేకపోతున్నాను అని భయపడుతున్నారా? భయపడకండి. అబ్రహాము పైన ఉంచినటువంటి దేవుని యొక్క కాపుదలను ఈనాటికి మీ పైన దేవుడు ఉంచి ఉన్నాడు అనే విషయాన్ని మరచిపోవద్దండి. ఆకాశము భూమి గతించిపోవును గాని ఆయన వాగ్దానములలో ఒక పొల్లైనా గతించిపోదని దేవుని వాగ్దానం చెప్తున్నది. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని విని నాతో ప్రార్థన చేసేటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ రక్తపు కోట్ల వీళ్ళను దాచుకోండి. నా దేవా, ఎటువంటి యొక్క భయము, ఎటువంటి యొక్క ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఎటువంటి యొక్క ఇన్సెక్యూర్ సిచ్యువేషన్ వీళ్ళ జీవితంలో ఉండినా ఇప్పుడే వాటిని తొలగించండి యేసయ్య నామములో. అబ్రహామును బలపరచిన దేవ, అబ్రహాముకు వాగ్దానం చేసిన దేవ, మాకును ఈ వాగ్దానాన్ని సొంతము చేసి ఇచ్చి ఉన్నారు నాయన.
ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని బిడ్డల్ని ఆశీర్వదించండి. మీ రక్తపోట్ల దాచుకోండి. మీ కృపా కనికరంతో కూడా నింపండి నాయన. వీళ్లకు విరోధంగా వచ్చే ఆయుధం వరదలకు పోవున కాక. నా రక్షక, మీ సమాధానాన్ని, మీ పరలోక కాపుదలను, మీ యొక్క ప్రసన్నతను ఇప్పుడే ఈ బిడ్డల పైన ఉంచండి నా రక్షక. నీకు స్తోత్రములు. వీళ్ళ యొక్క జీవిత ప్రయాణాన్ని ఆశీర్వదించండి నా రక్షక. దేవుని పైన విశ్వాసముతో వాగ్దానాలను నమ్మి వీళ్ళ జీవిత ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్క రోజు ఈ దేవుని బిడ్డలు మీ అద్భుతాలను చూడడానికి సహాయం చేయండి. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత అపరిమితంగా ఈ బిడ్డల పైన దిగి వచ్చునుగాక. మహిమ, ఘనత, స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a good day.